గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్య నేను గమనించిన కొన్ని అంశాలు అవగాహన కోసము మీతో పంచుకునే ప్రయత్నం చేస్తానండి ఈ వీడియోలో. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ విషయాల అవసరం కూడా, ఎందుకంటే ఈ విషయాల గురించి చాలామందికి సందేహం ఉంది, నన్ను కొందరు అడిగారు కూడా. నా దృష్టికి వచ్చిన విషయాలే, వాటి గురించి కొంచెం విశ్లేషణ చేద్దాం అనుకుంటున్నాను. నేను చూస్తుంది ఏంటంటే, ఈ మధ్యకాలంలో కొన్ని ఇంటర్వ్యూస్లో అండి మహిళలు ఏం చెప్తున్నారంటే, నాకు ఎవరో దేవుడు కాలభైరవ స్వామి కల్లో కనిపించాడు, కనిపిస్తే నువ్వు కల్లో కనపడటం కాదు, వచ్చి నన్ను పెళ్లి చేసుకోవాలని అడిగాను. సరే అలాగే వస్తానని చెప్పాడు. ఆ తర్వాత ఏదో ఇప్పుడు నేను ఎవరిని పెళ్లి చేసుకున్నానో, నా భర్త ఒకసారి ధ్యానం చేస్తుంటే ఆయనలో నాకు కాలభైరవుడు కనపడ్డాడు. అప్పుడు నాకు అర్థమైంది, కాలభైరవుడే ఇతని రూపంలో వచ్చాడు, నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు, నాతో కాపురం చేసుకున్నాడు. ఇలాగా ఇష్టానుసారంగా ఇంటర్వ్యూలు ఇస్తుంటే నేను విన్నాను. ఇంకొందరు ఏదో మాకు దేవుళ్ళు కనిపించారని, ఏ రోజు కళ్ళ కనపడతారని, నాతో కూర్చొని మాట్లాడతారని, నాకు బాబాలు కనిపించారని, నాతో కూర్చొని టిఫిన్ తింటారు, టీ తాగుతారు, మా ఇంట్లో అర్ధరాత్రి 12 గంటలకి అమ్మవారు వచ్చి గజ్జల శబ్దంతో తిరుగుతూ ఉంటుంది, రకరకాలుగా ఇంటర్వ్యూలు ఇచ్చేయడము, జనాన్ని భ్రమకు గురి చేయడము, ఇదంతా నిజమే కాబోలు అని జనాలు అనుకోవడం. ఆ తర్వాత అమ్మగారు మీ ఫోన్ నెంబర్ పెట్టండి, అడ్రస్ పెట్టండి, నా సమస్యలు మీతో చెప్పుకోవాలి అనేసి వీళ్ళు పాపము ఏదో వాళ్ళు ఉద్ధరించేస్తారేమో, మనల్ని గట్టెక్కిస్తారేమో అనేసి వెంటబడిపోవడం. ఆ తర్వాత కథ ఏమిటంటే అందరికీ తెలిసిందే, మోసపోవడము, ఒక విధమైన నిరాసక్తకి వైరాగ్యానికి గురైపోవడం. ఇది మాట్లాడడానికి ధైర్యం ఉండాలి కానివ్వండి, విపరీతంగా సోషల్ మీడియాలో ఒక ట్రెండ్లా కొనసాగుతుంది. ఒక మాట అడుగుతాను చెప్పండి, మీరు దైవాన్ని చూసారా? ఏమండి చూడలేదా మన దైవాన్ని? గుళ్ళోకి వెళితే దేవుణ్ణి చూస్తున్నామా లేదా? గుడికి ఎందుకు వెళతామండి చెప్పండి? దేవుణ్ణి చూడటానికి గుడికి వెళతాం, అవునా కదా? గుడికి వెళ్ళేది మనం దేవుణ్ణి చూడటానికి అయినప్పుడు మరలా ఈ యాంకర్ల ప్రశ్నలు అండి, మీరు దేవుడిని చూసారా? గుళ్ళో ఉన్నదంతా ఎవరండి? ప్రతి గుడిలో ఉంది ఎవరు? దేవుడు కాదా? దేవుడిని చూడటానికి కదా వెళ్తుంది. లోకంలో ఎవరైనా సరే అండి, మన హిందూ సాంప్రదాయంలో గుడికి వెళ్తున్నాను, ఎందుకు వెళ్తున్నారు? గుళ్ళో విగ్రహాన్ని చూసి రావడానికి వెళుతున్నానని ఒక్కలైనా అంటారు? అజ్ఞానులు కూడా అనరే, పామరులు కూడా అనరే. గుడికి వెళుతున్నాను, ఎందుకు వెళుతున్నాను? దైవ దర్శనానికి పెడుతున్నాను, స్వామి దర్శనానికి పెడుతున్నాను, భగవంతుడి దర్శనానికి పెడుతున్నాను, అమ్మవారి దర్శనానికి పెడుతున్నాను. ఇదే కదండి. విగ్రహం చూసడానికి వెళ్తున్నానయ్యా అని ఎవరైనా అంటారా చెప్పండి? కామెంట్ సెక్షన్లో రాయండి ఒకసారి. ఎందుకంటే ఈ కామెంట్స్ చూసైనా కొందరికి బుద్ధి వస్తుందేమో, అందుకని రాయమంటున్నాను. గుడికి వెళ్ళేదే దేవుడిని చూడటానికి, దైవ దర్శనానికి. అంటే దేవుడి గుడిలో ఉన్నాడు. మరలా ప్రత్యేకించి దేవుడిని ఎప్పుడైనా చూసావా? ఈ ప్రశ్న ఏమిటి అసలు నాకు అర్థం కాదు. ఈ మధ్య ఎవరైనా కాస్త ఆధ్యాత్మిక సాధనలో ఉన్న వాళ్ళని ఇంటర్వ్యూ చేసేయడమో, నువ్వు దేవుడిని చూసావా అని అడగడం. అంటే వీళ్ళ ఉద్దేశాలు మనకి దేవాలయాల్లో ఉండే వాళ్ళు కానివ్వండి, ఆ వెలుగుతున్న సూర్యచంద్రాదులు కానివ్వండి, ఎవ్వరూ దేవుళ్ళు కాదు. గోమాత కానివ్వండి, ఎవ్వరూ దేవుళ్ళు కాదు. అంటే ఒక శంఖ చక్రాలు గదాపద్మం పట్టుకోనో, ఒక త్రిశూలం పట్టుకోనో, లేకపోతే ఒక కత్తి డోలు పట్టుకోనో ఢమ్మని వచ్చి వీళ్ళ ముందు దిగిపోవాలి. అలా దిగిపోయి వీళ్ళ సినిమాలో చూపించినట్లుగా వరాలు ఇచ్చి వీళ్ళని అనుగ్రహించి ఆశీర్వదిస్తే అప్పుడు దేవుణ్ణి చూసినట్ల. అలా రాకపోతే నమ్మరా అండి దేవుణ్ణి? ఆలోచించండి. కనీసము దేవుడు నాకు కల్లా కనిపించాడు, నాకు భర్త రూపంలో వచ్చాడు, నువ్వు ఇట్లా రమ్ము నేను పిలిచాను, మా ఇంట్లోకి వచ్చేసాడు, నాతో ఉన్నాడు, కాపురం చేస్తున్నాడు అని చెప్పే వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో మీరు అసలు ఆధ్యాత్మిక సాధన చేస్తున్నారా, లేదంటే కేవలం పాపులారిటీ పిచ్చితోటి ఇలాంటి ఇంటర్వ్యూలు ఇస్తున్నారా? ఆధ్యాత్మిక సాధన చేసే వాళ్ళందరికీ స్పష్టంగా ఒక విషయం తెలిసిపోతుంది. దైవాన్ని మనము అనుభూతి చెందుతాము, ఆధ్యాత్మిక సాధన చేసే కొద్దీ అనుభూతి చెందుతాము. ప్రతి ప్రాణిలోను, ప్రతి వ్యక్తిలోను, వెలుగుతున్న సూర్య చంద్రాదులలోను, గాలిలోను, వర్షములోను, గోమాతలోను, దేవాలయంలో పెడితే ఆ శ్రీ విగ్రహంలోను, ప్రతి దాంట్లోనూ మనం దైవాన్నే దర్శిస్తామండి. గురువుల్లోనూ, ఆచార్యుల్లోనూ, భాగవతుల్లోనూ, భక్తులలోను, ఎవరిలో అయినా సరే, పిల్లల్లోనూ, పశుపక్షాదుల్లోనూ, అందరిలోనూ మనకి ఆ దైవమే అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఎప్పుడు కరెక్ట్గా ఆధ్యాత్మిక సాధన సాత్వికంగా చేసేవాళ్ళ పరిస్థితి ఇది. ఇలా కాకుండా ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మరి ఎందుకు మాట్లాడుతున్నారనే సందేహం కూడా వస్తుంది కదా. గురుముఖతః కాకుండా మనకు అర్హత ఉన్నా లేకపోయినా ఏవి పడితే అవి మంత్రాలు తీసుకొని ఎడాపెడా చేసేసి, ఎడాపెడా రకరకాల సాధనలన్నీ ఇంట్లోనే చేసేసి అయిపోయిన తర్వాత మతి దొబ్బేసి ఏం మాట్లాడుతున్నాము, అరే పబ్లిక్ ఏం వింటున్నారు, నవ్వుతారేమో అనే బుద్ధి, వివేకము, ఆలోచన కూడా లేకుండా ఏవి పడితే ఇవి మాట్లాడేయడం. ఈ మాటలన్నీ కూడా వీళ్ళ మొహాలు, వీళ్ళు పెట్టుకునే 10 రకాల బొట్లు, వేసుకునే పూసలు ఇవన్నీ చూసేసి ఆహా ఓహో వీళ్ళు అంటే హిందువులు కూడా అలాగే ఉన్నారు. ఇప్పుడు 4 రకాల బొట్లు పెట్టుకొని 10 రకాల పూసలు మెడలో వేసుకొని ఉంటే చాలు, ఎవరో మాతాజీ, ఎవరో స్వామీజీ, బాబాజీ అని మొదలు పెట్టేస్తారు హిందువులు. ఈ అమాయకమైన హిందువులు ఉన్నంతకాలము ఇలాంటి వాళ్ళు తయారవుతారు, ఇంటర్వ్యూలు ఇస్తారండి పాపులారిటీ కోసం. ఇంటర్వ్యూలు ఎలా ఇస్తారంటే కనీసం అడిగే యాంకర్లకు కూడా ఏ విషయం గురించి అడుగుతున్నామా మనం అని ఒక స్పృహ ఉండదండి. ఏవి పడితే అవి మాట్లాడుతూ, ఏవి పడితే అవి అడుగుతూ ఉంటారు. వీళ్ళు ఏవి పడితే అవి అద్భుతాలు, రకరకాల కల్పనలు, అభూత కల్పనలు, వీళ్ళ మతి దొబ్బి వీళ్ళకి వచ్చిన రకరకాల ఆలోచనలు, భావజాలాలు కూడా పబ్లిక్ మీద గుప్పిస్తూ ఉంటారు. ఈ వినే వాళ్ళకి అంతకంటే తెలియదు, ఆహా ఓహో ఓహో నిజమే కాబోలు. ఆ తర్వాత ఉంటే ఇలా ఫోన్ నెంబర్లు పెట్టాం, మీకు ఏ సమస్య ఉన్నా కూడా మాకు ఫోన్లు చేయండి, హోమాలు చేపిస్తాం, రెమెడీలు చేపిస్తాము, మీకు అన్నీ తీరుతాయి, నేను చెప్పానంటే చాలు అవన్నీ అయిపోతాయి. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు, నేను ఆశీర్వదించిన వాళ్ళు పెద్ద పెద్ద హోటల్స్ కట్టారు, ఆ హోటల్స్ ప్రారంభోత్సవానికి కూడా నన్ను పిలిచారు, పెద్ద పెద్ద మేడలు కట్టారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేశారు, 10 రకాల బ్రాంచులు తెరిచారు, రియల్ ఎస్టేట్లో కోట్లు సంపాదించారు. ఇలాంటి ప్రచారాలు, ఇలాంటి భౌతికమైన కోట్లాది రూపాయల ధనం సంపాదించడానికి, భౌతికమైన సుఖాలు విలాసాలు ప్రసాదించడానికి కానీ ఆధ్యాత్మిక సాధన చేస్తుంది. ఎందుకు ఆధ్యాత్మిక సాధన? 4 రోజులు ఏదో చేసేయడము, తర్వాత మతి దొబ్బేయడము, ఆ తర్వాత ఏదో గ్యాప్ డ్రిపేసుకొని నలుగురితో ఇంటర్వ్యూలు ఇచ్చేసి ఫోన్ నెంబర్ పెట్టేసుకొని అమాయక హిందువులందరినీ ఆకర్షించేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు పుచ్చుకొని ఏదో జాతకం అనో, రెమెడీ అనో, పరిహారం అనో, హోమం అనో ఏదో ఒకటి చెప్పేసి మోసం చేసి మనం ధనం సంపాదించుకోవాలి. దీనికి మనం ఎంత దిగజారుతామంటే దేవుడు కూడా వచ్చేసి నన్ను పెళ్లి చేసుకున్నాడు, మా ఆయన రూపంలో దేవుడు వచ్చాడు. తంత్ర దేవతలు, తంత్రోపాసనలో కొందరు దేవతలు ఉంటారు. శ్మశాన కాళి, శ్మశాన కాల భైరవ ఇలాంటివి కొన్ని తంత్రాలు శ్మశానాల్లో కూర్చొని చేస్తారు. తాంత్రికుల పని అది, తప్పని నేను చెప్పను. సాధారణ హిందువులకి సమాజానికి అది అవసరం లేదు. వాళ్ళు ఏదో కొన్ని సిద్ధుల కోసం, శక్తుల కోసం చేసుకుంటారు. వాళ్ళ విషయం వాళ్ళది, వాళ్ళ సాధన వాళ్ళది. దాన్ని పబ్లిక్లోకి ప్రచారం తీసుకురావాల్సిన అవసరం లేదు. సంసారులకి, గృహస్థులకి అవి అక్కర్లేదు, వాటి దూరంగా కూడా ఉండాలి. అలాంటి తాంత్రిక పద్ధతుల్లో ఉండే కొందరు దేవుళ్ళు దేవతలంట వీళ్ళకి మనుషుల రూపాలు ధరించి వచ్చి వీళ్ళని పెళ్లి చేసుకొని వీళ్ళ రక్తమాంసమయమైన భౌతిక శరీరంతో కాపురం చేస్తున్నారంట. వినే గొర్రెలు వీళ్ళ వెనక మాతాజీ స్వామీజీ అని పరిగెత్తి డబ్బు సమర్పించుకొని మోసపోయి, ఆ తర్వాత వీళ్ళు మోసం చేస్తే వీళ్ళ చేతిలో వీళ్ళు మోసం పోతే అమాయకంగా దేవుడు మోసం చేశాడు అనేసి మతం మారిపోయి ఎవరు చేయమన్నారు ఇవన్నీ? యూట్యూబ్లో ఒక హద్దంటూ లేదండి. నేను కూడా యూట్యూబర్ని కదా చెప్తున్నాను. ఏది కావాలన్నా అది చెప్పాలి. యూట్యూబ్కి ఒక కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి, కాపీరైట్ ప్రాబ్లం ఒకటి, వయలెన్స్కి సంబంధించి, సెక్సువల్ కంటెంట్కి సంబంధించి, ఇలాంటి కొన్ని విషయాలకు సంబంధించి యూట్యూబ్లో పెట్టకూడదు. ఎందుకంటే ఎవరైనా ఫిర్యాదు చేస్తే మన ఛానల్కి సమస్య వస్తుంది. అవి మినహాయించి ఏవైనా చెప్పుకోండి, అభూత కల్పనలు అడిగే వాళ్ళు ఎవ్వరు లేరు. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ వాడుకొని హిందువులే అయ్యుండి సాధనలు చేస్తున్నాము, మేమేవో సిద్ధులు పొందాము, శక్తులు పొందాము అని ఒక ముసుగేసుకొని ఒక వ్యాపారాలు స్టార్ట్ చేసి హిందువులనే మోసం చేసేవాళ్ళు యూట్యూబ్లో ఎక్కువైపోయారు. హిందువులారా తస్మాత్ జాగ్రత్త. అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎవరండి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అప్రస్తుతం ఎవడూ కూడా లోకంలో నాకు అద్భుతం జరిగింది, దేవుడు కనిపించాడు, నాతో మాట్లాడాడు, దేవుడు నా మొగుడు రూపంలో వచ్చాడు, పెళ్ళాం రూపంలో వచ్చింది, నాతో కాపురం చేస్తున్నారు, దేవుడు నా కళ్ళ కనిపించి అలా చెప్పాడు, అలా చెప్పాడు, ఈ మాటలు ఎవరైనా సరే పబ్లిక్లో మాట్లాడారు అంటే అర్థం ఏంటో తెలుసా? వాళ్ళు మనల్ని మాయా మోసం చేయడానికి ఈ మాటలు చెప్తున్నారు. నిజమైన సాధకులు నిజంగా ఇలాంటి అనుభవాలు ఏమైనా జరిగితే ఎవ్వరికి చెప్పుకోరండి, గుర్తుపెట్టుకోండి. అదొక్కటే మనకి కొండ గుర్తు. ఎప్పుడూ కూడా సాధకులు నిత్య విద్యార్థులుగా ఉంటారు. మాకేమీ తెలియదండి, తెలిసింది ఏదో అణువంత తెలుసుకోవాల్సింది కొండంత, మాకేం తెలుసు చెప్పండి. ఏదో మా గురువుల అనుగ్రహము, మా ఆచార్యుల అనుగ్రహం, భగవంతుడి అనుగ్రహము, ఏదో తెలిసింది చెప్పుకుంటున్నామండి. ఇలాగా వినయశీలురై ఉంటారు సాధకులు, గుర్తుపెట్టుకోండి. మాకు దేవుళ్ళు కనిపించారు, అమ్మవారు కనపడింది, అది చెప్పారు, ఇది చెప్పారు. ఇవి చెప్తున్నారంటే సమాజాన్ని మోసం చేయడానికి పబ్లిసిటీ కోసం చెప్తున్నారు. ఎందుకంటే చెప్పాల్సిన అవసరం లేదండి. హిందువులు కాస్త అవేర్నెస్ కలిగించడం కోసము ఇలాంటి వాళ్ళ మాయాజాలంలో పడి మీరు డబ్బులు పోగొట్టుకొని మోసపోయి తర్వాత దైవాన్ని నిందించకండి. అందుకోసం చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.